కొన్ని ప్రశ్నలకు సమాధానాలు ఉండవు. ఉంటాయి, కానీ మన మాటల్లో కాదు, మన నిశ్శబ్దంలో. ఈ ప్రపంచంలో అన్నీ ఉన్నా మనసుకు మాత్రం శాంతి లేకపోవటం, అదే అసలైన పేదరికం. దీని గురించి ఒక చిన్న కథ చెప్తాను. ఒక గ్రామంలో అరవింద్ అనే ఒక యువకుడు ఉండేవాడు. అన్నీ ఉన్నాయి అతనికి. డబ్బు, ఉద్యోగం, పేరు, ప్రతిష్ట. కానీ మనసుకు మాత్రం ఎక్కడా ప్రశాంతత లేదు. బయట అన్నీ ఉన్నా లోపల మాత్రం శూన్యమే మిగిలింది అతనికి. ఒకరోజు అరవింద్ గుడికి వెళ్ళాడు. దేవుని ముందు నిలబడి ఇలా అడిగాడు. స్వామి, నేను ఎందుకు ఇంత ఖాళీగా ఉన్నాను? నా మనసుని ఎందుకు ఇంత ఖాళీ చేశావు? ఎందుకు శూన్యత ఆవహించింది నా మనసుని? అసలు ఏం జరుగుతోంది నా మనసులో? నాకు ఎందుకు ప్రశాంతత లేదు? అన్నీ ఉన్నాయి, డబ్బు, ఉద్యోగం, పేరు, కానీ మనసు మాత్రం ఏదో అశాంతి. ఎందుకు ఇలాగా అని దేవుని ముందు నుంచుని నమస్కారం చేసుకుని అడిగాడు. గుడిలో గంటలు గణగణా మోగాయి. దీపాలు నిశ్చలంగా వెలుగుతున్నాయి. కానీ అతనికి రావలసిన సమాధానం మాత్రం దేవుని నుంచి రాలేదు. అలా దీపాల వెలుగులో నిలబడి అతను అడుగుతూనే ఉన్నాడు. ఇంతలో అక్కడే ఒక వృద్ధ సాధువు నవ్వుతూ అరవింద్తో ఇలా అన్నాడు. నీవు దేవుడి శబ్దం వినాలంటే ముందుగా నీ మనసు మాటలు ఆపాలి. అడుగుతూనే ఉన్నాడు ప్రశ్నలు దేవుణ్ణి. మనసులో అనుమానాలు ఉంటూనే ఉన్నాయి.
ఇంకా అతను దేవునికి సమయం ఇచ్చింది ఎక్కడ? దేవుని చెప్పే చెప్పేది వినటానికి అతనికి ఎక్కడ ఖాళీ ఉంది? మనసు ఖాళీ లేదు, మాట ఖాళీ లేదు. అందుకని ఆ సాధువు ఏం చెప్పాడంటే, ముందు నువ్వు నిశ్శబ్దంగా ఉండు, నీ మనసుని ఆపు, అప్పుడు దేవుని శబ్దం నీకు వినపడుతుంది అని నవ్వుతూ చెప్పాడు. ఆ రోజు నుంచి అరవింద్ ప్రతిరోజు కొన్ని నిమిషాల పాటు నిశ్శబ్దంగా కూర్చునేవాడు. ఏమీ అడిగేవాడు కాదు దేవుణ్ణి, ఏమీ చెప్పుకునేవాడు కాదు. దేవుని దగ్గర కూర్చోవటం లేదా నిలబడటం, నమస్కారం చేసుకుని ప్రశాంతమైన మనసుతో అలా కూర్చోవటం. ఎలాంటి కోరికలు కాదు, ఎలాంటి ప్రశ్నలు కాదు, కేవలం శ్వాస, నిశ్శబ్దం. కొన్ని రోజుల తరువాత అతనిలో ఒక మార్పు మొదలైంది. బయట సమస్యలు అలాగే ఉన్నాయి, దానిలో ఏ మార్పు లేదు. కానీ అరవింద్ మనసు లోపల మాత్రం ఒక రకమైన శాంతి మొదలైంది. అప్పుడు అతనికి అర్థమైంది, దేవుడు బయట లేడు, మన మనసులోనే ఉన్నాడు. దేవుడు బయట లేడు, మన మనసులోనే ఉన్నాడు. దీంతో అతని ముఖం వెలుగుతో నిండిపోయింది. ప్రశాంతమైన చిరునవ్వుతో దేవునికి నమస్కారం చేసుకుని లేచాడు. అక్కడ అద్భుతం ఏమీ జరగలేదు. అరవింద్ జీవితము మారలేదు. కానీ అరవింద్ మారిపోయాడు. మారింది ఎవరు? అరవింద్. అతని జీవితంలో ఏ మార్పు లేదు. అతని సమస్యలు అలాగే ఉన్నాయి, అతని జీవితము అలాగే ఉంది. కానీ మారింది అతని మనసు, అతను. అప్పుడు అతనికి అర్థమైంది, గుడిలో కాదు, పర్వతాల్లో కాదు, ఇంకెక్కడా కాదు, నిశ్శబ్దంగా ఉన్న మన మనసులోనే దేవుడు నివసిస్తాడు అని.
అతని కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. కానీ ఆ కన్నీళ్లలో బాధ లేదు, కృతజ్ఞత ఉంది. స్వామి, నన్ను మార్చలేదు నువ్వు, నన్ను నేను మార్చుకునేలా చేశావు. దేవుణ్ణి వెతకటానికి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒక్క క్షణం నిశ్శబ్దం చాలు. దేవుడు చెప్పేది మనకు వినపడుతుంది. దేవుడు మనకి కనపడతాడు. మన మనసులు, జీవితాలు చాలా ప్రశాంతంగా గడుస్తాయి.